కలియుగ వెంకటనాథుని దివ్య వైభవం వర్ణించలేనిది. ముత్యాల సరాలు, కౌస్తుభ హారాలు, కేయూర కంకణ మణి కుండలాలతో అలరారే ఆ శ్రీనివాసుని సౌందర్యాన్ని ఎంతసేపు వీక్షించినా తనివి తీరనిది. నిజంగా అది అపర వైకుంఠం. అక్కడ కొలువైన ఆ వెంకటనాథుడిని దర్శించుకోవాలని పరితపించని వారుండరు. అలాగే అయోధ్య నగరంలో నవ్య తేజో విరాజితుడై వెలుగులీనుతున్న బాలరాముడిని చూడాలని తపించని వారుండరు. అది కలియుగ వైకుంఠం, ఇది అపర అయోధ్యానగరం. అక్కడ వెంకటరమణుడు, ఇక్కడ బాలకోదండరాముడు.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
రెండూ పవిత్ర పుణ్యప్రదమైన క్షేత్రాలే. భక్తుల రద్దీతో, జనసందడితో, మంగళవేద నాదాలతో శోభిల్లుతున్న దివ్య భవ్య ప్రాచీన క్షేత్రాలే. సప్తగిరులను లక్ష్మీపతి ఆవాసంగా చేసుకుంటే సరయూ తీరాన్ని సీతాపతి తన నెలవుగా చేసుకున్నాడు. ఇప్పుడు ఆ తిరుమల నాధునితో బాలరాముడు పోటీ పడుతున్నాడా అన్నట్టుంది. ఎక్కడ చూసినా భక్తజనం, ఏనోట విన్నా రామనామం, కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతున్న ఆదాయం, ప్రసాద వితరణల కోసం తరలి వస్తున్న వస్తు సంభారాలతో నిండిపోతున్న గోడౌన్లు. సమీప కాలంలో ఆదాయంలో ఆ శ్రీనివాసుని మించిపోతాడని అంచనాలు. ఇద్దరి అంశ ఒకటే, ఇరు మంత్రాలతో ధ్వనించే శబ్దం ఒక్కటే. గోవిందనామమైన రామనామ జపమైన ఆ నారాయణమూర్తిని స్మరించుకోవడమే. కష్టాలు తీర్చి కడగండ్లు తీరి సుఖమయ జీవనం సాగాలంటే, ముక్తిప్రదమైన యోగం కలగాలంటే ఆ స్మరణం, ఆ నామం, ఆ జపం తప్పనిసరి. ఒకటి కలియుగ మంత్రం, ఇంకొకటి కరుణించే మంత్రం. అజేయ శక్తినిచ్చే అద్భుత మూర్తులు వారు, దయామయులు, కరుణామయులు వారు, ఆపదల నుండి గట్టెక్కించే ఆపద్బాంధవులు వారు. వారి నామస్మరణం, వారు కొలువున్న క్షేత్రాల సందర్శనం పుణ్యప్రదం. అందుకే ఆ వెంకటనాథుడిని దర్శనం కోసం తిరుమలకు పోటెత్తే భక్తులు అధికం. ఇప్పుడు అదే స్థాయిలో అయోధ్య రామ దర్శనం కోసం వస్తున్న భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంది. భవిష్యత్తులో భక్తుల తాకిడి మరింత పెరిగే అవకాశం ఉండడంతో ఆలయ ట్రస్ట్ ప్రత్యేక దృష్టి సారించింది. తిరుమలలో మాదిరిగా అయోధ్యలో కూడా భక్తులు వేచి ఉండేందుకు పెద్ద ఎత్తున గ్యాలరీలను నిర్మించాలని భావిస్తోంది. అన్ని రకాలుగా ఇప్పుడు తిరుమలకు పోటీగా మారుతోంది. ఆదాయ రూపేణ కూడా తిరుమలకు ధీటుగా నిలుస్తుందని భావిస్తున్నారు. ఇప్పటికే అనూహ్యంగా విరాళాలు పోటెత్తాయి. ఇక చాలు చాలంటున్నా విరాళాలు ఇచ్చేవారు భారీగా ముందుకొస్తున్నారు. నిర్మాణం కోసం వసూలైన వాటిలోనే ఇంకా వేల కోట్ల రూపాయలు మిగిలాయని చెబుతున్నారు.
తిరుమలలో ప్రతిరోజు నిర్వహించే నాద నీరాజనం తరహాలో అయోధ్యలో కూడా భక్తి సంగీత కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మార్చి పది వరకు నలభై ఐదు రోజుల పాటు శ్రీరామ గాన సేవ పేరుతో ఈ కార్యక్రమం కొనసాగనుంది. దేశవ్యాప్తంగా పేరెన్నిక గల వంద మంది గాయని గాయకులు గానసేవలో పాల్గొంటున్నారు. అలాగే అయోధ్యలో భక్తులకు సేవలు అందించేందుకు కూడా స్వచ్ఛంద సేవకులను ఆహ్వానిస్తున్నారు. తిరుమలలో శ్రీవారి సేవ తరహాలో స్వచ్ఛంద సేవకులు తమ విధులను నిర్వహించనున్నారు. ఇక ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు, ప్రసాద వితరణల కోసం దేశంలోని వివిధ ప్రాంతాల నుండి భారీగా లారీలలో ఆహార పదార్థాలు అయోధ్యకు చేరుకుంటున్నాయి. వాటిని నిల్వ ఉంచేందుకు ఏర్పాటు చేసిన గోడౌన్లు అన్నీ ఇప్పటికే ఫుల్ కావడంతో లారీలన్నీ ఎక్కడివక్కడ నిలిచిపోయాయి. తిరుమలలో భక్తులకు ఏ ఏ ఏర్పాట్లు ఉన్నాయో అలాంటి ఏర్పాట్లన్నీ అయోధ్యలో కూడా చేపట్టేందుకు ప్రణాళికలు సిద్ధమవుతున్నట్టు అధికారులు చెబుతున్నారు. ఇక వరుస సెలవులు ఉన్న సమయంలో సుల్తాన్పూర్ నుండి అయోధ్యకు దారితీసే మార్గంలో ట్రాఫిక్ను నియంత్రిస్తున్నారు. జన్మభూమి పదిలో ఏర్పాటు చేసిన క్యూలైన్ల ద్వారా సామాన్యులు సులభంగా బాలరాముని దర్శనం చేసుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. రద్దీని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేశారు. అయోధ్యలో పరిస్థితులను యూపీ ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. రాజకీయ, సినీ ప్రముఖులు ఎవరూ ఇప్పుడప్పుడే దర్శనానికి రావద్దని, ఫిబ్రవరి నెల తర్వాత రావాలని సూచిస్తున్నారు. దీనివల్ల సామాన్యులకు ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. రామజన్మభూమి తీర్థ ట్రస్ట్ కల్పించే మౌలిక వసతులకు తోడు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టేందుకు ఎన్నో ప్రముఖ సంస్థలు ఆసక్తి చూపిస్తున్నాయి. ఇప్పటికే వందలాది స్టార్ హోటళ్ల నిర్మాణానికి దరఖాస్తులు పెట్టుకున్నాయి. వరుసగా సెలవులు వస్తే అయోధ్యకు భక్తులు పోటెత్తుతున్నారు. ఉత్తరప్రదేశ్తో పాటు ఇతర రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో బాలరాముని దర్శనానికి భక్తులు తరలి వస్తున్నారు. దీంతో దర్శన సమయాలలో కొద్దిపాటి మార్పులు చేశారు. సెలవు రోజులలో భారీగా హుండీ ఆదాయం పెరుగుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. రద్దీ తగ్గడం లేదు, భక్తుల తాకిడి ఆగడం లేదు. నగరం మొత్తం కిక్కిరిసిపోతోంది. ఆ బాలరాముడిని దర్శించుకోవాలని, ఆ స్వామి సేవలో తరించాలని, అయోధ్యలో కాలు మోపి మోక్ష సిద్ధిని పొందాలని తరలి వస్తున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతూ ఉంది. రానున్న కాలంలో అన్ని రకాలుగా తిరుమలకు పోటీగా అయోధ్య మారడం ఖాయమని భావిస్తున్నారు.